నమస్తే, welcome to NCN news. నేను పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. సమస్యలను పరిష్కరించాలని కోరుతూ సంఘ అధ్యక్షులు కట్లయ్యకు వినతి పత్రం అందించిన రజక వృత్తిదారులు. ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాల్లో వెనుకబడి ఉన్న రజక వృత్తిదారులను అధికారులు, ప్రభుత్వం పట్టించుకోవాలని, సమస్యలు పరిష్కరించడానికి ముందుకు వచ్చి రజకులకు సహకరించాలని కొవ్వూరు మరియు దేవరపల్లి మరియు కైకలూరు మండలాల నుంచి రజక వృత్తిదారులు తమ సమస్యలను ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా రజక జనసంఘ అధ్యక్షులు కట్లయ్యకు తెలిపారు. ఈ సందర్భంగా దేవరపల్లి మండలం దూమంతునిగూడెంలో గల రజకులు తన చెరువుగట్లకు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ద్వారా మట్టి వేయించి బలహీనం లేకుండా ఎత్తుగా చేయించాలని, ఈ విషయంలో ఇరిగేషన్ అధికారులతో మాట్లాడి సహకరించాలని వారు కోరారు. ఈ సందర్భంగా రజక జన సంఘ అధ్యక్షులు కట్లయ్య మాట్లాడుతూ దూమంతునిగూడెం గ్రామంలో గతంలో అప్పటి సర్పంచ్ దూమంతం సుబ్బారావు వడ్లవాని కుంటనే చెరువుని రజకులకు కేటాయించిన తర్వాత రజకులందరూ ఐక్యంగా ఉండి చెరువును అభివృద్ధి చేసుకోవటమే కాకుండా ఎన్ఆర్జీఎస్లో కూడా చెరువును తవ్వించుకుని శుభ్రమైన నీటితో గ్రామస్తులకు వృత్తి చేయుట అభినందనీయమని అన్నారు. తర్వాత కలెక్టర్ ఆదేశాల ప్రకారం రజక విశ్రాంతి భవనం మంజూరు అయితే సదరు విశ్రాంతి భవనాన్ని అప్పటి గోపాలపురం ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు, ఎంపీ మాగంటి మురళీమోహన్ తదితర ప్రజా ప్రతినిధులతో విశ్రాంతి భవనాన్ని ప్రారంభోత్సవం చేయటం హర్షణీయమని అన్నారు. ఏలూరు జిల్లా కైకలూరులో రజకులందరూ ఐక్యంగా ఉండి ప్రభుత్వ సంక్షేమ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో Pallantla Pandu, Rallapudi Srinu, Pallantla Suryachandram, Pallantla Durgaprasad, Nauduri Rakesh, Pallantla Venkateswararao, Pallantla Nageswararao, Garikapati Srinu తదితరులు పాల్గొన్నారు.
మాది దుమ్మంతినగూడెం, దేవరపల్లి మండలం నుంచి రజక సంఘం తరపున మొన్న మీటింగ్ రావడానికి కుదరలేదు కాబట్టి ఈరోజు కట్లయ్య గారిని, మా ప్రెసిడెంట్ గారిని కలవడానికి వచ్చాం. మేము మా సభ్యులు అంటే కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి, అన్నీ సార్కి చెప్పాం. ఏదైనా సమస్యలు ఉంటే ఈయన తీరుస్తారని వస్తాం. అలాగే మా సంఘం రెన్యువల్ వాటి గురించి కూడా మాట్లాడడానికి వచ్చాం. మాకు ఒక సంవత్సరం లీజ్ అయిపోతుంది. అయిపోయే లోపల మేము కూడా సంఘాన్ని రెన్యువల్ చేసుకుంటాం. అలాగే అందరూ కూడా సంఘాలు అందరూ ప్రతి సంఘం కూడా అందరూ రెన్యువల్ చేసుకోండి. ఈ మన ప్రెసిడెంట్ గారిని కలవండి, కలిస్తే అందరూ చేస్తారు. అలాగే మాకు చెరువు గట్టుకు సంబంధించి చిన్న సమస్య ఉంది. ఆ సమస్య గురించి మాట్లాడటానికి నేను వచ్చాము ఇక్కడికి. ఆయన మాకు సలహాలు ఇచ్చారు. ఆ సలహా ప్రకారం మేము నడుచుకుంటామని చెప్తున్నాను. కట్లయ్య గారికి ధన్యవాదాలు చెప్తున్నాను మరొకసారి. అలాగే మాకు ఏ సమస్య వచ్చినా మీరు అందుబాటులో ఉంటారు. అలాగే అందుబాటులో ఉండాలని కోరుకుంటున్నాం. ప్రతి అందరికీ అందుబాటులో ఉండి మనిషి మాకు కూడా ముఖ్యంగా అందుబాటులో ఉంటారని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. Thank you sir.
నేను మాట్లాడతాను శివ. ఈరోజు గోపాలపురం నియోజకవర్గం దేవరపల్లి మండలం ధూమంతనగూడెం అనే గ్రామం నుంచి మన మిత్రులు రావడం జరిగింది. మొన్న 26వ తారీఖు నాడు మేము మీటింగ్ హాజరవ్వలేకపోయామనే విషయంలో కూడా వారు చెప్పారు. కొన్ని గ్రామాలకి ఉత్తరాలు అందకపోవడంలో కూడా కొంతమంది రాలేకపోవడం, వాట్సాప్లో కొంతమంది పెట్టడం, కొన్ని గ్రామాల్లో కొన్ని ఇబ్బందికర పరిస్థితుల్లో కూడా రాలేకపోయారు. వాళ్ళు కూడా ఒకళ్ళు ఒకళ్ళు వస్తున్నారు. అయితే గవర్నమెంట్ ఇచ్చిన ప్రకారంగా, ఆర్డర్ ఇచ్చిన ప్రకారంగా ప్రతి గ్రామంలోనూ కూడా రజకులు చెరువు ఇవ్వాలి. అయితే ఈ దోమంతరగూడ గ్రామంలో వీళ్ళ పాండు వాళ్ళ చిన్నలో అప్పుడు సత్యంగారు అని, పల్లంట్ల సత్యంగారు అని ఉండేవారు. వారు ఉంటుండగా ఉదయం 7 గంటలకు వచ్చేసేవాడు ఆయన. అప్పుడు సర్పంచ్ గారు ఉండేవారు. దోమంతం సుబ్బారావు గారు వారి బ్రదర్ కూడా సర్పంచ్ గారు ఉండేవారు. అయితే ఈ వడ్లవానికుంట అనే చెరువుని అప్పుల్లో పాపం చాలా తీర్మానం చేయక ఇబ్బంది పడే రోజుల్లో పాపం తర్వాత చెరువు ఇవ్వటం, చెరువు ఇచ్చిన తర్వాత దాన్ని వచ్చాక ఆ చెరువును అభివృద్ధి చేయటం, అదేవిధంగా అప్పుడు మాగంటి మురళీమోహన్ గారు, ప్రజెంట్ కొవ్వూరు ఎమ్మెల్యే గారు, ముళ్ళపూడి బాపిరాజు గారు సారథ్యంలో ఆ బిల్డింగ్ కూడా ఓపెన్ చేయటం కూడా జరిగింది. ఈ సంఘం కూడా చాలా ఐక్యతగా ఉంటుంది. బ్రహ్మాండమైన బిల్డింగ్ కట్టారు. పక్కన మోటారు, బోరు వగైరాలు కూడా అక్కడ వాళ్ళు వేసుకొని చాలా సంతోషంగా ఉన్నారు. అయితే the side of the road, road సైడే ఈ చెరువు. అయితే వీళ్ళకి కాస్త గట్టు పెంచుకునే ఆలోచనలో వీరు ఉన్నారు. అయితే గట్టు ఎన్ఆర్జీఎస్లో కూడా చెరువు తవ్వించుకున్నారు. గట్టు పెంచుకునే ఆలోచనలో ఉండాలంటే ఇప్పుడు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా వారికి సూచనలు ఇవ్వాలని అన్నారంట. వీరు కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో మాట్లాడతారని అన్నారు. ఒకవేళ ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో అవకాశం లేనప్పుడు నాతో కూడా చెప్తే నేను ఎస్సీ ఇరిగేషన్ అధికారిని, ఇతరత్ర అధికారులతో కూడా మాట్లాడి వాళ్ళు సహకారం చేస్తాను. సంఘం రెన్యూ చేసుకోలేదనే విషయం కూడా వాళ్ళు చెప్పారు. డిఎల్పిఓ కొవ్వూరు వారు అమ్మాజీ మేడం గారు కూడా she issued a circular కూడా ఇచ్చారు. ఆ సర్క్యులర్లో కూడా ఏ గ్రామ సంఘం అయితే రిజిస్ట్రేషన్ చేయించుకోలేదో అటువంటి గ్రామ సంఘాలకి చెరువు ఇవ్వడానికి అవకాశం ఉండదు, ఫీల్డ్ వగైరా కూడా వేయకూడదు అనే మాట కూడా వారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది.